హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ క- మీ కెరీర్ కానీ మీ లైఫ్ కానీ జాగ్రత్తగా కనుక అబ్జర్వ్ చేస్తే సినిమాల్లోకి వచ్చారు, వద్దని బయటకు వచ్చారు, ఆ?
అవును.
మళ్ళీ స్టార్ట్ చేశారు, పొరపాటు అయిందని ఏదో మీరులో మీరు గ్రహించుకుని.
Mm.
But there is a life question, life line here.
Mm.
దానికి మీదైన సమాధానాన్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Mm.
ఎలా అంటే ఉమ్, సినిమాని మంచి ఛాన్స్ వచ్చిందాన్ని వదిలేసి ఒక వైట్ శారీ కట్టుకుని రెయిన్ సీక్వెన్స్లో చేయమని హీరోయిన్గా అయితే సినిమాలో, అది కూడా మీరు రిజెక్ట్ చేశారు.
ఉమ్, హ్మ్. ఉమ్, ఉమ్,
చేసి మళ్ళీ దాన్ని రియలైజ్ చేసి మనకి కెరీర్ కరెక్టే అని చెప్పి మళ్ళీ ఎంటర్ అయ్యారు.
ఉమ్.
బట్ మ్యారేజ్ పాయింట్ దగ్గరకు వచ్చాక మీరు ఒక్కసారి దాన్ని దూరం పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్యాటర్న్లోకి మీరు రాలేదు ప్రగతి గారు. మ్యారీడ్ ప్యాటర్న్లోకి మళ్ళీ రాలా. అసలు ఆ అంత స్టబర్న్గా దాన్ని ఎందుకు అట్లాగా తొక్కేశారు?
ఆ ఏజ్లో I felt it was required because నాకు first as a child I never wanted to get into any career. Career was not in my dream. అసలు కెరియర్ అనేది లేదు. నేను జాబ్కి వెళ్తాను, నేను వర్క్ చేస్తాను, లేకపోతే I'll be the earning member అని నేను అలా ఏం లేదు.
ఎక్కడ డ్రీమ్ ఏమీ లేదు.
నాకేంటంటే పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాను, పిల్లలు ఉంటారు, మా ఆయన సంపాదించేస్తాడు, నేను ఇంట్లో ఉంటాను వాజ్ my నేను my childhood has been only that. నేను అంతకంటే ఎక్కువ ఆలోచించలేదు ఎప్పుడు as a child, because my mother was a single parent.
Yes
నాన్నగారు చిన్న వయసులోనే పోవడం వల్ల సింగిల్ పేరెంట్ తోటి. So this was something, family అనేది something is been my childhood dream.
మైండ్లో ఉండిపోయింది.
Like you know have నాకు స్కూల్ ఫ్రెండ్స్ని వాళ్ళందరి ఇంటికి వెళ్ళినప్పుడు the way ఒక ఫ్యామిలీ, వాళ్ళ చుట్టాలు, ఆ, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న తీసుకొస్తున్నారు, వాళ్ళ అమ్మ చేస్తున్నారు. So this has been for others it might have been a very normal day to day life. For me it was a luxury.
Yes
That was a luxury for me. Oh, ఇలా ఇలా ఉంటుందా, ఓ ఇది బాగుంది, ఇదేదా మన ఇలాగే you know I will just grow up, I will get married and I will settle down and I will just have children and take care of my children.
బాగుంది కదా ఇది అని.
See, for me it was all rosy. ఒక మంచి మొగుడు వచ్చేస్తాడు, పెళ్లి చేసేసుకుంటాం, మనం సెటిల్ అయిపోతాం, మనకు పిల్లలు ఉంటారు, I just take care, I'm going to be the typical settled aunty by my thirty was my అంతే. ఇంక అంతకు మించి అంత కూడా ఆలోచన లేదు. సెటిల్ అయిపోతాను, సెటిల్ అయిపోతాను.
ఎంత ఆలోచన లేదు. అంత మీరు ఇందాక అన్నట్టు ఎవరింటికి వెళ్ళినా ఒక ఫ్యామిలీ కనిపిస్తున్నది.
That was a luxury for me. It might be a day to day life for others. For me it was a luxury.
Yes
So I wanted only that. కానీ నేను అస్సలు దాంట్లోకి వెళ్ళి అది చూసిన తర్వాత ఆహాహా ఇదా నేను అడిగింది, ఇది కాదు కదా.
So it it hit so hard practically. ఇంకా I never wanted to try it again. ఇంకొకటి, అంత I feel I'm a man myself అండి, because not not because I'm earning అని కాదు, in terms of leading a life or in terms of handling situations.
Oh,
ఇప్పుడు మా ఆయనకు వచ్చాక చెప్తాను, లేకపోతే మా నాన్నతో చెప్తాను, లేకపోతే మా అన్నయ్య చూసుకుంటాడు, అలా నేను ఎప్పుడు అనలా. నేనే వెళ్ళి చూసుకున్నాను. ఒక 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 ఆడ అయినా మగ అయినా, I think I have faced the situation then and there. నేను వెళ్ళి చూశాను, ఆ సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను as a man, as a woman. I feel as a man separate ఇండివిజువల్గా మీరు చేసేది నేను చేశాను, యాజ్ అ ఉమెన్ ఇండివిజువల్గా వీళ్ళు చేసేది నేను చేశాను. So I have that double power in me as it is. So నా పక్కన ఒక మగాడు అన్నప్పుడు he has to be a man somewhere
beyond imagination.
beyond. So maybe అంత నేను ఆ ఎవ్వరు అంత నన్ను I have not seen that kind of a personality అని చెప్పచ్చు, because I'm too much for that now.
Is not up to that mark. Too much for that.
Yes, I'm too much for that. It is not possible. <laughs> ఇంకా ఎప్పుడైనా తర్వాత కూడా, అప్పటికి ఆ ఏజ్కి అది ఆ ఏజ్కి తగ్గోళ్ళే కదా వస్తారు.
అంటే ఇప్పుడు కాదులేండి, నేను ఇప్పుడు మాట కాదు. ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆ ఏజ్కి నేను అనుకున్నట్టు నేను నేను అప్పటికే as it is I started. ఇంకా నేను ఎప్పుడైతే బయట అడుగు పెట్టానో I have started my, నేను లైఫ్ని ఎప్పుడు ఫేస్ చేయడం మొదలెట్టాను, ఎప్పుడు when I had to go pay my electricity bill, when I had to go నేను గోల్డ్ అడ ఇది అడుగు పెట్టి నేను డబ్బులు తెచ్చుకున్నాను.
కెరీర్లోకి వచ్చేసి
నేను ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్ళి ఒక థియేటర్లో నేను ఒక్కదాన్నే కూర్చుని సినిమా చూశాను. నేను ఒక్కదాన్నే ఆకలేసి సడన్గా బండి పార్క్ చేసి వెళ్ళి భోంచేసాను ఒక రెస్టారెంట్లో. Those small things make you independent.
made already.
So already అది ఒక ఫామ్ అయిపోయింది, the the pattern ఒకటి ఫామ్ అయిపోయింది. No, I don't need a man for that. I can do it on my own. I don't need a man to pay my bills. I don't need a man to take care of my requirements. So అవన్నీ నేను చూసిన తర్వాత ఇంకా అది ఆ థాట్ నాకు రాలా. సో ఒక companionship, next comes companionship.
Companions.
That is what you will look for.
Exactly.
So as I told you, when this power in me is square, as it is, I have both the qualities.
ఒక మగాడు మీలో ఉన్నారు, ఒక ఆడది మీలో ఉన్నారు.
I so I am I am balancing as it is with a superpower already.
And what would పాపం <laughs> you can't expect
What a man can do.
What అంటే
No, what a man has additional thing to do.
Yeah, ఇంకా అది అంత ఇంప్రెస్ చేయగలగాలి సంథింగ్ పాపం కొంచెం కష్టం అట్ this point. ఇంకా అట్ ఆ పాయింట్కి, నెక్స్ట్ పాయింట్కి, ఇప్పటికి ఇంకా పోను పోను it's becoming tougher and tough.
Tougher and tougher.
Yes.
Toughest.
Yeah, ఇంకా అది ఆ థాటే పోయింది ఇంకా.
పోయింది.
It is వద్దు అసలు అది.
అసలు లేదు ఇప్పుడు ఇంకా. అసలు that has disappeared.
ఆ, ఇంకా అది, That
మీ బుర్రలోంచి అది అదృశ్యం అయిపోయింది ఆ ఆలోచన.
అది అంత.
కానీ అండి, నేను these are all social pattern. ఇది ఎవరు సెట్ చేశారు అంటే the nature set చేసిందనే చెప్పాలి.
హ్మ్, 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 హ్మ్.
ఇప్పుడు అందమైన ఆడది సమాజంలో సింగిల్ హ్యాండెడ్గా ఉండడం అన్నది నరకప్రాయం.
నా నా
I tell you ఎందుకు ఆ మాట అన్నాను. ఒక అందమైన ఆడపిల్ల కనిపిస్తే all put together put an effort for to catch.
um, um, Okay
ఒక మంచి బ్రహ్మాండమైన కొమ్మకు మామిడి పండు ఉందనుకోండి, అందరూ రాయేస్తారు దాన్ని పడితే తిందామని.
ఉమ్, హా, హా, హా,
బట్ ఆ మామిడి పండు పడకుండా అలాగే ఉండిపోయింది అనుకోండి అక్కడ, అసలు ఏ ఏ స్ట్రెంగ్త్ దాన్ని అక్కడ పడి పడకుండా ఉన్- ఉండగలిగింది, అది ఆ ఫ్రూట్ అక్కడే ఉండిపోయింది.
హా, హా. Yes.
ఇప్పుడు మీరున్నారు, there are lot of temptations in human life normally, in normal conditions.
Yes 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 Yes.
But అవి కూడా ఓవర్కమ్ అవడం అన్నది చాలా కష్టం కదండి. మీరు మీ తాలూకు ఎక్స్పెరిమెంటేషన్ ఏంటి అందులో? You are never you are never tempted అండి? You are never influence అండి?
I have I have uh, tried uh, getting close to people. అంటే it is human again. డెఫినెట్గా ఎవరైనా you know if మనకి నచ్చొచ్చు, మాట్లాడుండొచ్చు, ఆ తర్వాత they'll be like not this అన్న ఒక ఇది వచ్చేస్తుంది. Because ఎంత ఒక ప్రాసెస్ అయినా మనకి చూడ్డానికి నచ్చిన మాట్లాడేటప్పుడు పోతుంది. సో అది dilute అయిపోతుంది.
Interact అయినప్పుడు డైల్యూట్ అయిపోతుంది.
డైల్యూట్ అయిపోతుంది. I think కాదు, it's a time waste యాక్చువల్గా.
so ఇది మన content కాదు ఇది.
అలా అనిపించిన సందర్భాలు ఉన్నాయి. అండ్ ఒంటరిగా ఉన్న అన్- ఆ, నేను first of all I don't think నేను ఒంటరిగా ఉన్నాను. నాకు ఆ ఆ ఫీలింగ్ లేదు. Because ఒంటరి అని అ- అసలు ఆ ఒంటరితనం లేకపోతే నేను చాలా ఏది ఆ సాడ్ సాంగ్స్ పెట్టుకుని కూర్చున్నాను.
Melancholic
I I am not that person at all, at all. I'm a very happy person and నేను టైంని చాలా వాల్యూ ఇస్తాను. టైంని చాలా రెస్పెక్ట్ చేస్తా. I I respect the time a lot. I don't waste my time on anything which is not relevant to me. నాకు ఒక మంచి చేయనిది ఏదైనా is a waste of time for me. అది బీ it you know దానికన్నా కూర్చుని నేను టీవీలో సిరీస్ చూడడం I feel fantastic. Cooking super, and you know being going out with friends, amazing. I have some amazing friends.